బాగుంది చీర. Hello everyone, welcome back to my channel Kakinada Ammayi Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? నాకు కామెంట్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వచ్చేసి సండే స్పెషల్ మటన్ బిర్యానీ అనమాట. సో మటన్ని నేను నీట్గా వాష్ చేసేసుకుని అందులో కొంచెం పెరుగు, ఒక స్పూన్ కారం అండ్ ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసి మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మనం అందులోనే ఉంచేసి నేను స్టవ్ ఆన్ చేసి మూత పెట్టేశాను. ఎందుకంటే మటన్ అనేది దానిలో నుంచి వచ్చే వాటర్తోనే కుక్ అవ్వడం కోసం అనమాట. ఇది వచ్చేసి చికెన్ అండ్ కర్రీ వచ్చేసి మటన్ బిర్యానీలోకి చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఆనియన్స్, టమాటోస్, ఇంకా పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. బిర్యానీకి చికెన్కి కూడా 2 medium size onions, 2 medium size tomatoes తీసుకున్నాను. మిర్చి వచ్చేసి ఒక 4-5 మిర్చీస్ బిర్యానీకి 5, చికెన్కి 5 అలా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను చేసుకునే మసాలా, అల్లం వెల్లుల్లి, ఇంకా జీలకర్ర, గసగసాలు, ధనియాలు అండ్ యాలకులు వేసి బాగా పేస్ట్ చేసుకుంటాను. ఎప్పుడైనా మీతో మళ్ళీ షేర్ చేస్తానులేండి. అండ్ ఇవి వచ్చేసి నేను తీసుకున్న కొత్త గిన్నెలు అనమాట. అంటే ఇంట్లో ఉండే అల్యూమినియం సామానం పాతవి ఇచ్చేసి నేను కొత్తగా తీసుకున్నవి. ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తున్నాయి కదా. అండ్ కుక్ చేసుకోవడానికి చాలా బాగుంటున్నాయి. కొంచెం ఎక్కువ మొత్తంలో చేపల పులుసులు కానీ కర్రీస్ అవి చేసుకోవడానికి ఇది తీసుకున్నాను. దాని నెక్స్ట్ వచ్చేసి ఇది బిర్యానీకి ఇంట్లో మనకి వండుకోవడానికి తక్కువలో బాగుంటుందని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. దమ్ బిర్యానీస్ అవన్నీ కూడా చేసుకోవడానికి బాగుంటుందని. సో మీలో ఎంతమంది ఇలాంటివి తీసుకున్నారనేది నాకు చెప్పండి. నేను చూడండి, మటన్లోంచి వచ్చే వాటర్ దాంతోనే ఆ మటన్ అనేది కుక్ అవుతుంది అనమాట. సో తక్కువ మటన్ ఉన్నప్పుడు అలా కుక్ చేసుకోండి, ఎక్కువ ఉంటే ఖచ్చితంగా మటన్ని కుక్కర్లో కుక్ చేసుకోండి, ఉడకబెట్టుకోండి. Then next వచ్చేసి నేను నార్మల్ రైసే తీసుకున్నాను, బాస్మతి రైస్ అయితే యూజ్ చేయట్లేదు అనమాట. సో ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి కొంచెం ఆయిల్ని యాడ్ చేసి పాలిష్ చేయండి, రైస్ని పక్కన పెట్టేసుకోండి. చూడండి, మటన్ మొత్తం వాటర్ అంతా కూడా ఇంకిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. అండ్ బిర్యానీ కోసం నేను తీసుకున్న మసాలా, బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, వాటిని ఒక 5 5 5 తీసుకున్నాను. ఆకు వచ్చేసి ఒక 3 లీవ్స్ అనేవి తీసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ నేను నెయ్యి యూజ్ చేస్తాను, ఎందుకంటే మనకి రైస్ అనేది మంచిగా రావాలి అంటే నెయ్యి యాడ్ చేసుకోవాలి కాబట్టి. ఇది వచ్చేసి కౌగి అనమాట, డీమార్ట్లో తీసుకున్నాను నేను. బాగుంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ టైం తీసుకున్నా, చాలాసార్లు యూజ్ చేస్తున్నాను కాబట్టి నాకు అర్థమైంది ఏంటంటే బెటర్గానే అనిపించింది అనమాట. అదొక స్పూన్ యాడ్ చేసుకుని కొంచెం ఆయిల్ అయితే ఖచ్చితంగా మనం యాడ్ చేసుకోవాలి కదా. సో ఆయిల్ తక్కువ, నెయ్యి ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్ రేట్ అనేది మామూలుగా పెరగలేదు అందుకని అనమాట. Then ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా ఉంటే వేసుకోండి, లేదంటే పర్వాలేదు. సో అవి కూడా యాడ్ చేసిన తర్వాత ఈ స్పైసెస్ని ఏం చేస్తానంటే ఒకసారి కడిగేస్తాను అనమాట. ఆ వాటర్ పడంగానే అవి ఏంటంటే బాగా నానుతాయి. అప్పుడు ఆయిల్లో వేసినప్పుడు వాటిలో ఉన్నదంతా కూడా మొత్తం కసంతా కూడా ఆయిల్లో దిగుతుంది అనమాట. అందుకని చెప్పి నేనైతే అలా వేస్తాను. Then అవి ఫైన్గా కుక్ అయిన తర్వాత టమాటోస్ కూడా వేసి అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న ఈ మటన్ పీసెస్ని ఇందులో వేసేసుకోవాలి. నేనైతే చిన్న చిన్నగానే కట్ చేస్తాను, ఎందుకంటే మా పిల్లలు కానీ మేము కానీ తినడానికి తక్కువ మటన్ ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసుకుంటే ముద్ద ముద్దకి పీస్ అనేది తగులుతుందనమాట. ఇప్పుడు నేను రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో పేస్ట్ అనేది 1 స్పూన్ ఫుల్గా వేస్తాను అనమాట. సో అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి మనం కుక్ చేసుకున్న తర్వాత నేను దీంతో రైస్ తీసుకున్నాను. సో అదే దాంతో 2 బాక్సెస్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మీరు దేంతో తీసుకుంటే దాంతో ఒక 2 గ్లాసులు వాటర్ని ఇందులో యాడ్ చేస్తే సరిపోతుంది. తర్వాత టేస్టింగ్ సాల్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కళ్ళుప్పు వేస్తున్నాను, అంటే రాక్ సాల్ట్ అనమాట. సో ఇది వేసి బాగా మిక్స్ చేసి ఆ తర్వాత మూత పెట్టేసిన తర్వాత ఇలా పొంగు వచ్చేంత వరకు మనం చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలా పొంగు వచ్చింది ఆయిల్ అని, అదే ఆ గీ ఆయిల్ ఏదైతే ఉందో అది మనకి ఇలా పైకి తేరుతుంది అనమాట. అప్పుడు రైస్ ఏదైతే ఉందో దాన్ని కలుపుకుంటూ రైస్ని వేసుకోవాలి. ఓకే, సో ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచండి. సారీ, 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచండి. మిగతా 10 మినిట్స్ ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసేయండి. మీకు 15 మినిట్స్లో ఈ బిర్యానీ రెడీ అయిపోతుంది అనమాట. మీరు మళ్ళీ చూసుకోవాల్సిన అవసరం లేదు. 15 మినిట్స్ తర్వాత కూడా మీకు తడి ఉంది అంటే కనుక ఇంకొక 3 మినిట్స్ మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత అలా వదిలేయండి. ఆ తర్వాత చూస్తే మీకు ఫైన్గా అయిపోతుంది అనమాట. సో ఇలా నేను మూత పెట్టేసి ఇప్పుడు నేను చెప్పిన టైం ప్రకారం కుక్ చేసేసుకున్నాను. సో ఫైనల్లీ ఇక్కడ చికెన్ ఉడుకుతుంది చూడండి. నాకు 15 మినిట్స్ అయిన తర్వాత మొత్తం అంతా కూడా ఇలా చక్కగా ఉడికిపోయి రెడీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇదే విధంగా మీరు టేస్టీగా, అంటే మనం ఇందులో ఎక్కువ గరం మసాలా పౌడర్స్ కానీ ఏమీ యూజ్ చేయలేదు. జస్ట్ లైట్గా నేను బిర్యానీ స్పైసెస్ వేసాను అండ్ నేను ప్రిపేర్ చేసుకున్న మసాలా యాడ్ చేశాను. మసాలాలో కూడా మనకంతా చలవ చేసేవి ఉంటాయన్నమాట. సో నేనైతే ప్లేట్లో వేసి టేస్ట్ చేస్తున్నాను అనమాట.
వేడివేడిగా అయితే చాలా బాగుంటుంది. మ్యాక్సిమం అలా తినడానికి ట్రై చేయండి. చల్లారినా కానీ బాగానే ఉంటుంది, కానీ ఆ వేడిలో తింటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. సో మొత్తానికి నేను పిల్లల్ని కూడా పిలిచి టేస్ట్ చేయమని చెప్పాను. సో ఇది మాకు మొత్తం 2 పూటలా వచ్చేస్తుంది బిర్యానీ అనేది. దాంతో నేను వండింది కేజీ లెక్కన కాదు, కానీ నేను రైస్ కుక్కర్ది ఒక గ్లాస్ ఉంటుంది అనమాట, ఆ లెక్కతో వేసుకున్నాను. సో ఎంత మీకు కుక్ అయింది అనేది అందుకే ఆ గిన్నెలో నేను చూపించలేకపోతున్నాను అనమాట. ఫైనల్లీ ప్లేట్లో వేయంగానే మా వాడు టేస్ట్ చేసి సూపర్ ఉంది, అదిరిపోయింది అని చెప్తున్నాడు అనమాట. సో అది then ఈ విధంగా మీరు ఇంట్లో చక్కగా కొంచెం మటన్ ఉన్నా సరే బిర్యానీ అనేది చేసుకోండి.
Hello everyone, welcome back to my channel Kakinada Ammayi Kaburlu. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగా నేను చెప్పండి. అండ్ ఈరోజు వచ్చేసి సండే అనమాట. సండే వ్లాగ్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ హ్యాపీ సండే. మీరు సండేని ఎలా ఎంజాయ్ చేశారనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు సండే అంటే మాకు ఫుల్ ఎంజాయింగ్ డే అనమాట. ఏం లేదు, చిన్న షాపింగ్ ఉంది. అండ్ అలాగే ఈరోజు మీకు సండే బజార్, Kakinada సండే బజార్ని చూపించబోతున్నాను అనమాట. అండ్ అలాగే మటన్ dumbiryani నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది కూడా మీరు ఇందులో చూడొచ్చు. ఈజీగా ఇంట్లో చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇంత స్పెషల్ ఉంది ఈ వీడియోలో. సో కాబట్టి మీరు వీడియోని మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూసేయండి. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారాగా, లైక్ చేయడం ద్వారాగా ఇస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. ఓకే, సో ఇవాళ కబుర్ అయితే ఇదే అనమాట మీతో షేర్ చేసుకోబోయేది. అండ్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళబోతున్నాను. దాని నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి, ఎప్పుడు కూడా ఒక్కొక్కటి మీతో షేర్ చేసుకుంటాను. బట్ అక్కడ మంచి కలెక్షన్ ఉందని తెలిసిందనమాట. మీరు కూడా చూసేయండి. మీకు నచ్చితే మీరు Kakinada లో ఉంటే కనుక మీరు షాపింగ్ చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది అనమాట. అలాగే సండే బజార్లో కూడా ఏమేమి ఉంటాయి ఏంటి అనేది కూడా ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను కాబట్టి అసలు మిస్ అవ్వద్దు. Thanks for watching and keep watching my channel.
Finally మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో నేను షాపింగ్కి మా చెల్లి వాళ్ళతో పాటు వెళ్తున్నాను. చూసారు కదా, మా చిన్నమ్మాయి పేరు బిన్సీ. సో చాలా ఫాస్ట్గా ఉంటుంది, టకటకా మాట్లాడేస్తుంది అనమాట. నేనైతే ఫ్లవర్స్ అనేవి ఇంట్లో ఉన్నాయి, ఎప్పటి నుంచి ఎప్పుడో తెచ్చారు కానీ నేను పెట్టుకోవట్లేదు. సో నేను ఇంకా చెల్లి కొంచెం నేను కొంచెం పెట్టేసుకున్నాం అనమాట. సో అది వచ్చి ఇంకా రాగానే నన్ను బయటకు వచ్చేయమని చెప్పిందని చెప్పి ఇంకా బయటికే తీసుకొచ్చి నేను ఫ్లవర్స్ అనేవి ఇచ్చేసాను. సో కెమెరా ముందుకు రావాలంటే చాలా సిగ్గుపడుతుంది. నేను షూట్ చేస్తుంటే మొత్తం క్లోజ్ చేసేసుకుంటూ ఉంటుంది అనమాట. ఫోటో తీస్తున్నాను, సెల్ఫీ అంటే మాత్రం ఇలా వచ్చింది, వీడియో అని తెలీదు. యాక్చువల్లీ మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు Kakinada మెయిన్ రోడ్కి వెళ్తాం అనమాట. సో మనకి Kakinada లో మెయిన్ రోడ్లోనే అన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఇటు స్ట్రైట్ వెళ్ళిపోతే సిఎంఆర్ షాపింగ్ ఉంటుంది. Then ఇంకా మనకి స్ట్రైట్ మెయిన్ రోడ్ అంతా కూడా మొత్తం శారీ మెయిన్ షాపింగ్ మాల్స్ అన్నీ కూడా ఉంటాయి. Then next ఇదే రోడ్లో మనకి సండే బజార్ మార్కెట్ ఉంటుందన్నమాట. సండే బజార్ అనేది కూడా ఇలా మనకి రోడ్డు సైడ్ నుంచే స్టార్ట్ అయిపోద్ది. ఇక్కడ చూస్తే లైన్గా మనకి Max, Kalakriti only for sarees. But నేను వెళ్ళాను కానీ ఒకసారి నాకు ఎందుకో అంత కనిపించలేదు మోడల్స్, వాళ్ళు చూపించడానికి కూడా కొంచెం ఇబ్బంది పడ్డట్టు నా ఫీలింగ్ అనమాట. నేను అలా అయితే sarees మనం కొనలేము. సో ఎంతవరకు మనం చూసుకుంటే అంత బెస్ట్ మనకి దొరుకుతుంది త్వరగా. అందులోనూ లేడీస్ కొంత కలెక్షన్ చూసి అయితే అస్సలు సెలెక్ట్ చేయలేము కదా. సో అదనమాట. Then నేనేంటంటే సండే బజార్ అనేది మీకు ఇక్కడ చూడండి ముగ్ధ చూసారు కదా, ముగ్ధ కూడా మన Kakinada వచ్చేసింది. బట్ చాలా చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. ఒకసారి వెళ్ళాను నేను, బట్ మనకి వెడ్డింగ్ కలెక్షన్కి, వెడ్డింగ్స్కి అలాంటి వాటికైతే బెస్ట్ అని నేనైతే చెప్తాను. అండ్ అక్కడైతే అస్సలు షూట్ చేయను ఎవరు లోపలికి వెళ్ళిన తర్వాత. Then ఇక్కడి నుంచి ఆ ముగ్ధాకి ఆపోజిట్ నుంచే మనకి సండే బజార్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట ప్లాట్ఫామ్ మీద. ఇక్కడ 50 రూపాయలకి అన్నీ దొరుకుతాయి మీకు. కొత్త జీన్స్ దొరుకుతాయి, టాప్స్ దొరుకుతాయి, nighties, cotton nighties, pure cotton nighties, T shirts, చిన్నపిల్లలకి సంబంధించిన frocks, A to Z market అని చెప్పుకోవచ్చు అనమాట. అది కూడా చాలా లో ప్రైస్ అనమాట. తక్కువ ప్రైస్కే మీరు ఇక్కడ ఏదైనా కొనుక్కోవచ్చు. మనం చాలా వరకు ఏంటంటే ఐటమ్ని చూడము, ఆ ప్లేస్ ఇంకా వచ్చేసి మనం వెళ్ళే షాప్సే చూస్తాం తప్ప ఐటమ్స్ చూడము. ఇక్కడ చాలా వరకు మనం ఎక్కడో షోరూమ్స్లో కొనే ఐటమ్సే మనకి ఇక్కడ చాలా తక్కువ రేటుకి ఇక్కడ దొరికేస్తాయి అన్నమాట. సో ప్లాట్ఫామ్ మీద పెట్టి అమ్ముతున్నారు కదా అని మనం అంత చీప్గా ఏం చూడాల్సిన అవసరం లేదండి. తక్కువలో మనం వాడుకునే తక్కువ ప్రైస్లో మనకు వస్తున్నాయి అంటే అది చీప్ అని అర్థం కాదు కదా. ఫస్ట్ మీరు ఐటమ్ చూసి అది ప్రైస్ తక్కువ ప్రైస్ ప్లాట్ఫామ్ అని కాకుండా ఐటమ్స్ చూసి డెఫినెట్లీ షాపింగ్ చేసుకోండి, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి సండే బజార్ అంటే ఎర్లీ మార్నింగ్ బజార్ ఒకటి ఉంటుంది. సో అవి సెకండ్స్ అనేవి మనకి థౌజండ్స్లో ఐటమ్స్ కూడా హండ్రెడ్స్లో వస్తాయన్నమాట. అది కూడా డెఫినెట్లీ మీతో చేస్తాను, షేర్ చేస్తాను. ఎందుకంటే అది ఎర్లీ మార్నింగ్ అంటే 3 అలా స్టార్ట్ అయిపోవాలి నేను, అందుకని చెప్పి. మొత్తానికి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. సో సండే బజార్ దాటుకునే మనం వెళ్ళాలి. మీకు ఇంకా నేను సండే బజార్ కంప్లీట్గా చూపించలేదు, ఈ షాపింగ్ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్దాం, ఓకే. అండ్ ఫైనల్లీ sarees అయితే నిజంగా చెప్తున్నా సూపర్గా ఉన్నాయి. మీరు ఎవరైనా షాపింగ్ చేయాలి అనుకుంటే వెళ్ళండి. Then reasonable prices and quality కూడా చాలా బాగుంది. అండ్ డిజైన్స్ కూడా చాలా చాలా లేటెస్ట్ ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. యాక్చువల్లీ ఈ టైంలో మనకు ఆఫర్స్ ఏమి ఉండవు. చాలా కొన్ని కొన్ని షాప్స్లో అయితే మనకి ఏమైనా ఫెస్టివల్ సీజన్స్కి అలాంటి వాటికి ఆఫర్స్ ఉంటాయి తప్ప నార్మల్గా అయితే ఈ sarees ఆఫర్స్లో రావు. బట్ ఇక్కడైతే చాలా బాగున్నాయి ఆఫర్స్లో.
సో ఇది షాపింగ్ ఎందుకు మీకు చెప్పలేదు కదా, ఎందుకు చెల్లి వెడ్డింగ్ డే ఉందన్నమాట. సో దానికోసం sarees తీసుకుందాం అనేసి వచ్చామన్నమాట. sarees అని కాదు, శారీ ఎక్కువేం కాదు, తన కోసమే షాపింగ్ అయితే మాత్రం. నేనైతే మొన్న రీసెంట్గా అమ్మ వచ్చినప్పుడు తీసుకున్నాను sarees అనేవి, అందుకే నేనైతే ఏం తీసుకోలేదు. కానీ నాకు చాలా బాగా నచ్చాయి. ఇవి కాదు, ఇవైతే మనకి 1000లో అనమాట. 1000 నుంచి లైక్ 2000 వరకు ఈ సెక్షన్ ఉంది. ఈ సెక్షన్లో sarees చాలా బాగున్నాయి ఆఫర్లో. ఇది మేము ఒకటొకటి చూస్తున్నాం, అసలు పళ్ళు ఏది వస్తుంది అండ్ బ్లౌజ్ పీస్ ఏది వస్తుంది అనేది మొత్తం కూడా చూస్తున్నాం అనమాట. ఇక్కడ చూస్తే యాక్చువల్లీ దీనికి సెలక్షన్ రాదని చెప్పి నన్ను తీసుకెళ్ళింది. యాక్చువల్లీ ఎప్పుడు నన్ను రమ్మంటది. ఈసారికి నేను వెళ్ళాను కానీ నేను సెలెక్ట్ చేసింది ఏది తీసుకోలేదనమాట. ఓకే, నాకు ఓకే, దానికి నచ్చింది తీసుకోవడమే నాకు కూడా కావాలి కదా. సో ఇక్కడ ఇది ఈ శారీ నేను సెలెక్ట్ చేశాను, ఇంకొక శారీ అది కూడా నేనే సెలెక్ట్ చేశాను బాగుందని చెప్పి. అంటే ఇవి రెండు ఆరెంజ్ అనమాట. మీరు చెప్తే నమ్మరు, నేను ఎప్పుడు వెళ్ళినా కానీ నా కళ్ళు ఆరెంజ్ మీద పడతాయి అనమాట. సో ఎక్కువ నా కలెక్షన్ కూడా ఆరెంజ్ కలర్లో sarees అవి ఎక్కువ ఉంటాయి. ఇంకొకసారి ఇది ఒకటి సెలెక్ట్ చేశాను, చాలా బాగుంది. గ్రీన్ అనమాట, డిఫరెంట్ గ్రీన్, దీనిపైన సిల్వర్ డిజైనింగ్, బార్డర్ కూడా చూడండి చాలా డిఫరెంట్ వచ్చింది. ఇది కూడా తీసుకోమన్నాను, దాన్ని అది కూడా తీసుకోలేదు. ఫైనలీ ఆ చీర మామూలుగా ఓపెన్ చేపిస్తే చూడండి మీకు ఎలా ఉందో తెలుస్తుంది. ఇవే కాదు, మేము చూసింది చాలా తక్కువ కలెక్షన్, ఇంకా బోల్డ్ అంత కలెక్షన్ ఉంది. 500 రూపీస్ నుంచి కూడా sarees ఉన్నాయన్నమాట. ఒకసారి విజిట్ చేయండి మీకు నచ్చితే. Then చూడండి శారీ మొత్తం ఓవరాల్ బూటీస్ వస్తాయి. అది వద్దు అందని చెప్పి ఇది ఒకటి తీసాను. చూడండి సిల్వర్ బార్డర్, హెవీ బార్డర్ అనమాట. ఫ్లవర్ డిజైనింగ్ వచ్చింది, అది కూడా డిఫరెంట్గా సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ డిజైనింగ్లో సూపర్గా ఉంది. బట్ అది కూడా వద్దు అందనమాట. ఇది నాకు చాలా నచ్చింది. నేను నిజంగా సెలెక్ట్ చేసిన sarees అన్నీ కూడా చాలా బాగున్నాయి. Then next finally ఇక్కడ మా అమ్మాయి హడావుడు అనమాట, నన్ను లిఫ్ట్ ఎక్కించమని తీసుకెళ్తుంది. మన పనిలో మనం ఉంటాం కానీ పిల్లల థింకింగ్ అంతా డిఫరెంట్ ఉంటుంది కదా, సో అదనమాట. తర్వాత ఎక్కుదామమ్మా అని చెప్పి మళ్ళీ నేను వెనక్కి వచ్చేస్తున్నాను కానీ అది వదలట్లేదు. Then ఇక్కడ తమాషా ఏంటో చెప్పనా మీకు, ఈ శారీ చూడండి, ఇది నచ్చింది తనకి, చెల్లికి. 1295 రూపీస్ అంత ఉంది. Then మేము చూస్తుండగా ఈ శారీ వచ్చేసి మీరు రేట్ చూస్తే షాక్ అవుతారు, 495 రూపీస్ ఉంది. నిజంగా చాలా లక్కీ అనుకున్నాము, భలే దొరికింది బంపర్ ఆఫర్ అనుకుంటే. ఇవి రెండు కలిపి ప్యాక్ చేయించే టైంకి ఏం జరిగిందంటే అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయిందనమాట. ఇలా ఇవి రెండు వస్తున్నాయి కదా అని ఇది ఏం చేసిందంటే మా చెల్లి ఏం చేసిందంటే ఆ శారీని తీసుకుంది.
ఈ శారీని రెండు కలిపి తీసుకుందనమాట. తీరా బిల్ వేయించేసరికి ఇది 495 రూపీస్ కాదు మేడం, ఇది 1495 995 రూపీస్ అని మాకు చెప్పాడనమాట. మరి అలాంటప్పుడు ట్యాగ్ ప్రైస్ ఎందుకు అలా ఇచ్చారని నేను అడిగితే, ఇది మిస్ అయింది, అన్ఫార్చునేట్లీ అలా జరిగింది, అలా ఇలా అనేసి మనం తీరా తీసుకునేసరికి అక్కడ అంత జరిగింది. కొంచెం చిరాకు అనిపించింది అనమాట నిజంగా. ప్రైస్ ఏమో అక్కడ ఒకటి ఉంటే మనం వెళ్ళేసరికి మళ్ళీ అలా చేంజ్ చేసేసరికి చాలా డిసప్పాయింట్ అయ్యాము, చాలా కోపం కూడా వచ్చింది. మొత్తానికి ఆ గ్రీన్ శారీ తీసుకోలేదు, ముందు సెలెక్ట్ చేసింది కదా ఆ శారీ తీసుకుందనమాట. ఇక్కడ ఫైనలీ మేము అక్కడి నుంచి వచ్చేసాము. అండ్ సండే బజార్కి చాలా బిజీ ఉంటుంది. ఇదంతా కూడా ఆడవాళ్ళ రాజ్యం అనే చెప్పుకోవచ్చు. అన్నీ కూడా అక్కడ మీరు స్టార్టింగ్లో చూపించాను చూడండి ప్లాట్ఫామ్, అక్కడైతే మెన్స్ వేర్ అది దొరుకుతుంది. కానీ ఇంక ఈ లోపలికి బజార్ లోపలికి వస్తే మొత్తం కూడా లేడీస్కి సంబంధించినవే అన్నీ ఉంటాయి మీకు మొత్తం అనమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవ్రీథింగ్ ఇక్కడ దొరుకుతుంది అనమాట. నేను ఎప్పుడు కూడా జ్యువెలరీ అనేది ఆర్టిఫిషియల్ జ్యువెలరీ ఇక్కడే కొనుక్కుంటాను. ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయన్నమాట. అన్నీ ఉంటాయి, పూల జడలు, రెడీమేడ్ జడలు, హారాలు అండ్ ఇంకా ear rings, different different ear rings, clips, మొత్తం మనకి సంబంధించిన కాస్మెటిక్స్ అన్నీ కూడా ఇక్కడ దొరికేస్తాయండి. ఈ ఒక్క షాప్లో దొరికేస్తాయి అనమాట. నేనైతే బ్లాక్ బీడ్స్ తీసుకుందామని ట్రై చేశాను, కానీ నేను అనుకున్నవి లేవు, కొంచెం లాంగ్ ఉన్నాయన్నమాట. నేను ఎక్కువ నెక్కి పట్టుండేవే ఇష్టపడతాను అనమాట, కొంచెం లాంగ్ ఉన్నా కూడా వేసుకోను. ఇక్కడ డ్రెస్సెస్ కూడా చూడటానికి చాలా హెవీ డ్రెస్సెస్ ఉంటాయి, పార్టీ వేర్స్ ఎక్కువ ఉంటాయన్నమాట సండే బజార్ అంతా కూడా. అండ్ మీరు ఏమైనా అంటే మనకి ఇది తక్కువలో ఎక్కువ హంగామా ఉండే డ్రెస్సెస్ అనేవి కొనుక్కోవచ్చు అనమాట. చాలా తక్కువ ప్రైస్లోనే బేరాలు ఆడుకోవచ్చు ఇక్కడ <laughs> బాగా. బట్ బేరాలు ఆడే అంత ప్రైజెస్ అయితే వీళ్ళు చెప్పరు పాపం, చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే అనిపిస్తుంది. అండ్ ఇది శారీ తీసుకుంది కదా, సారీ ఇది ఇది అంటున్నానని, ఎంతైనా నా చెల్లి కదా, అలవాట్లు అలా వచ్చేస్తుంది అనమాట. సో చెల్లి తన కోసం తీసుకుంటున్న బ్యాంగిల్స్ అని ఇంటి దగ్గర వేసుకోవడానికి కొన్ని తీసుకుంది. దాని లోపలికి వస్తే ఇవంతా కూడా కొంచెం బ్యాంగిల్ బాగానే ఉంది కానీ రేట్ వచ్చేసి దానికి తగ్గట్లేదు అనమాట. మొత్తానికి ఏదో ఒకటి తీసేసుకుంది. నేను ఇక్కడ చున్నీస్ అవన్నీ కూడా ఓన్లీ 50 రూపీస్. దుపట్టాస్ చాలా బాగా నచ్చాయి నాకు, లాంగ్ ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది చూడండి. ఇక్కడ మనకి మ్యాచింగ్స్ అన్నీ ఈజీగా దొరికేస్తాయి అనమాట, దుప్పటాస్ కానీ లెగిన్స్ కానీ అవన్నీ కూడా. బట్ క్వాలిటీ కూడా ప్రైజ్ని బట్టే ఉంటుంది, చెప్పేస్తున్నాను కదా మీకు. ఇక్కడ సూపర్గా ఇంకా క్వాలిటీ మీరు చూసుకోక్కర్లేదని అయితే నేను చెప్పను. అండ్ ఇంకా కొంతమంది షాపింగ్ చేసేవాళ్ళు ఏంటంటే 50 రూపీస్లో కుర్తీస్ ఉంటాయి ఇక్కడ, టాప్స్. కొందరు మంచివే అమ్ముతారు కానీ కొందరు అమ్మేవి ఎందుకో అవి సెకండ్ హ్యాండ్లు అన్న లుక్లో ఉంటాయన్నమాట. సో మనం వన్స్ ఒకసారి ఒకటికి 10 సార్లు చెక్ చేసుకుని తీసుకుంటేనే బెస్ట్. తిను ఏంటంటే ప్యాకింగ్లో ఉన్నవేమో 100 రూపీస్ అని చెప్తుంది కుర్తీస్. ఇక్కడ పక్కన సైడ్కి నైటీస్ ఉన్నాయి చూడండి, అవి కూడా 50 రూపీసే. ప్యాకింగ్లో ఉన్న కుర్తీస్ 100, ఓపెన్గా ఉన్న కుర్తీస్ 50 రూపీస్ చెప్తుంది అనమాట. నేనైతే ఏం తీసుకోలేదు, మీకోసమే ఇక్కడికి వచ్చి మొత్తం షూట్ చేస్తున్నాను. సో ఇక్కడ ఇవి ఫ్లవర్ వాజెస్ స్మాల్వి వస్తాయి కదా మనకి కబోర్డ్స్లో అట్లా పెట్టుకోవడానికి. ఇది చాలా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైస్ యాక్చువల్లీ. 150 రూపీస్ చెప్పాడు, బట్ మా చెల్లి 100కి అడిగింది, ఇవ్వనన్నాడు అనమాట. సో అది. అండ్ then ఇంకా ఏంటంటే స్లిప్పర్స్, ఇక్కడ ఏ స్లిప్పర్స్ అయినా సరే 100 రూపీస్. కానీ చాలా బాగున్నాయి. మరి క్వాలిటీ ఎలా ఉంటుందో తెలియదు కానీ పర్వాలేదు, మనం అప్పుడప్పుడు ఎక్కడికైనా వేసుకెళ్ళడానికి ఇలాంటివి తీసుకోవచ్చు. అంటే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయడానికి ఇలాంటివి పనికిరావు, కానీ ఎప్పుడైనా జస్ట్ అక్కడికి ఇక్కడికి వెళ్ళినప్పుడు ఫంక్షన్స్కి కానీ ఏదైనా sarees పైన డ్రెస్సెస్ పైన వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇంకెక్కడ వచ్చేస్తే పిల్లలకి సంబంధించినవి కూడా ఎక్కువగానే ఉంటాయి. పిల్లలతో వచ్చామంటే మనం కదలలేమన్నమాట, అలా ఉంటుంది. Then ఇక్కడ ఫ్రాక్స్ అనమాట, లాంగ్ ఫ్రాక్స్ లాంటివి పెట్టారు. అంత ఏం బాగాలేదు, చూసాను. దాన్ని ఇవన్నీ కూడా లెగ్గిన్స్ అనమాట, జీన్స్ లెగ్గిన్స్ ఉంటాయి, యాంకిలెన్స్ కూడా ఉంటాయి. బట్ ఇవి కూడా ఒక్కొక్కసారి మనకి కొందాం అనుకునేసరికి ఏదో నలిగినట్టు, అంటే క్వాలిటీ అనేది యూజ్ చేసిన దానిలాగా అనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్ని అలా ఉంటాయి, కొన్ని కొన్ని బాగుంటాయి. అండ్ ఇంకా ఇంటికి సంబంధించినవి ఉంటాయి కదా ఇలాంటి ఐటమ్స్, ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకు దొరుకుతాయి అనమాట. ఈ షాపింగ్ అయితే మీరు 100% మంచిగా చేసుకోవచ్చు అని చెప్తాను. ఫ్యాబ్రిక్స్ అయితే మీరు చక్కగా ఒకసారి చూసుకుని చెక్ చేసుకుంటే బెటర్ అనమాట. ఇక్కడ కూడా ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయి. ప్లాజోస్, ఇంకా కాటన్ నైటీస్, ఇంకా కాటన్ కుర్తీస్ అవన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారనమాట. ఇంకెప్పుడైనా మీకు ఇంకా క్లియర్గా చెప్తాను, మొత్తం చూపిస్తాను. ఇంకా ఫైనల్లీ మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. దారిలో పానీపూరి కనిపించింది, సో మా అమ్మాయి తిందామనేసి గోల చేస్తుంటే ఆగమనమాట. బట్ అంత టేస్ట్గా లేదు మేము వచ్చే దారిలోనే. సో ఇది ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అండ్ లైక్ చేస్తారని, మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. Thanks for watching and keep watching my channel. Support చేయండి, ఎంకరేజ్ చేయండి, ఓకేనా?